రాజమండ్రి వెళ్ళి రాసిన తీసుకుని మొక్కలు తీసుకుని వచ్చేసి
ప్లాస్టిక్ అనేది
ఆనందం.
ఇక్కడ
దీనికి ఇది కాదు
అంటించాము వేసాం.
కమిషనర్ గారు బరిలో గ్రౌండ్ కూడా రావాలి కదా.
సరిపోద్దా?
ఉపయోగం లేదు, బాగా దొరుకుతుంది.
ఉపయోగం లేదు, బ్రహ్మాండ పవర్ వచ్చేది ఉంటుంది, ప్రాజెక్ట్ ఉంటుంది. క్లియర్ చేసుకుని మట్టి అంతా తీసేది. ఇప్పుడు మీరు ఇందాక చెత్తకొడు కూడా కారణం అయితే ఇక్కడ మొక్క వేస్తారు. మొత్తం విజయవాడలో బ్రహ్మాండం మొత్తం వైటే.
శంభో శంకర.
palakollu పట్టణానికి సంబంధించి గత ఐదు సంవత్సరాల పాలనలో ఏవైతే పనులు నిర్లక్ష్యానికి గురై కనీసం మెయింటెనెన్స్ కూడా లేకుండా నిలిపేసినట్లు పనులు ఏవైతే వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ ఒక అంబేద్కర్ భవన్ కానీ, ఒక గౌడశెట్టిపల్లి భవనం కానీ, ఒక ముస్లిం షాదిఖానా కానీ, ఒక ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు కానీ, ఒక ప్రభుత్వ ఆసుపత్రి కానీ, ఒక ఎన్టీఆర్ బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, ఒక చంద్రబాబు నాయుడు ఉద్యానవనం, డాక్టర్ అబ్దుల్ కలాం హెల్త్ పార్క్, ఒక హిందూ బరిల్ గ్రౌండ్ kailasa Vanam, ఇట్లా అన్ని పనులను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఆ అత్యంత తొందరగా మళ్ళీ ఒక సుందరమైనటువంటిగా మళ్ళీ వీటికి కావాల్సినటువంటి మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా రిపేర్స్ కానీ, అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్లు కానీ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ, ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ, ఈ యొక్క అధికారులకు అదేవిధంగా ఏజెన్సీలు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ వీలైనంత తొందరగా ఇవన్నీ కూడా పూర్తి చేసి palakollu ప్రజలకు ఇవన్నీ కూడా అంకితం చేయాలనేటువంటి ఆలోచనతోటి పనిచేస్తూ వారం వారం కూడా ఈ పనులన్నింటినీ కూడా రివ్యూ చేస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.